Pratika rawalకు వరల్డ్ కప్ మెడల్ అనేది ఇవ్వకపోవడం మన ఇండియా వైడ్గా ఒక బ్రేకింగ్ న్యూస్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఆ బ్రేకింగ్ న్యూస్ ప్రభావం వల్ల ప్రతీకా రావల్కి ఇప్పుడు తన సొంత వరల్డ్ కప్ మెడల్ అనేది రాబోతుందన్నమాట. అయితే ప్రతీకా రావల్కు ముందుగా వరల్డ్ కప్ మెడల్ ఎందుకు ఇవ్వలేదు అనేది చాలా మందికి తెలిసిందే. తెలియని వాళ్ళకి ఇప్పుడు షార్ట్ కట్గా చెప్పేస్తా. ఈ వరల్డ్ కప్లో team india యొక్క లాస్ట్ గ్రూప్ మ్యాచ్ బంగ్లాదేశ్ తోటి ఆడుతూ ఉంటే ప్రతీకా రావల్కు గాయమైంది. ఆ కారణంగా ఆమెను జట్టు నుండి తప్పించేసి షెఫాలి వర్మను team india లో ఇంక్లూడ్ చేశారన్నమాట. అందుకే ప్రతీక సెమీఫైనల్స్, ఫైనల్స్ ఆడలేకపోయింది. అయితే మన team india ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఐసీసీ రూల్ ప్రకారం జట్టులో ఉన్న 15 మందికి మాత్రమే మెడల్ అనేది ఇస్తారు. కాకపోతే ప్రతీకను జట్టు నుండి తీసేసి షెఫాలిని తీసుకొచ్చారు కాబట్టి జస్ట్ సెమీస్, ఫైనల్స్ ఆ రెండు మ్యాచ్లు ఆడిన షెఫాలికి మెడల్ అనేది ఇచ్చారు. కానీ లీగ్ మ్యాచ్లు అన్ని ఆడిన ప్రతీకకు మాత్రం మెడల్ అనేది ఇవ్వలేదు. దీంతో ప్రతీకకు మెడల్ ఇవ్వకపోవడం అనేది అన్యాయం అంటూ team india ఫ్యాన్స్ అందరూ సోషల్ మీడియాలో కామెంట్లు చేయడం, పోస్టులు చేయడం మొదలుపెట్టిర్రు. ఇక ఆ తర్వాత మన ఉమెన్స్ టీం మొత్తం పై PM మోడీని కలిసినప్పుడు ప్రతీక మెడలో సడన్ గా మెడల్ అనేది కనిపించింది అన్నమాట. అయితే ఆ మెడల్ తనది కాదు, వేరే ప్లేయర్ తన మెడల్ ని ప్రతీకాకి ఇచ్చారన్నమాట. అందుకే ప్రధానితోటి దిగిన ఫోటోలలో ప్రతీకాకు మెడల్ అనేది ఉన్నది. కాకపోతే ఆ మెడల్ తనది కాదు, వేరేటోళ్ళు తనకి ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు లేటెస్ట్ గా తనకు ఒక సొంత మెడల్ అనేది రాబోతున్నది. ఆ మెడల్ రావడానికి కారణం ఎవరు అంటే జై షా. ఒకప్పటి మన బీసీసీఐ కార్యదర్శి అయిన జై షా ఇప్పుడు ఐసీసీ చైర్మన్ అనే విషయం మన అందరికీ తెలిసిందే. ఆయన చొరవతోటి ఇప్పుడు ప్రతీకకు మెడల్ అనేది రాబోతున్నది. ఈ విషయాన్ని లేటెస్ట్ గా ప్రతీక రావలే కన్ఫర్మ్ చేసేసింది అనమాట. అయితే ప్రతీక rawal మాట్లాడుకుంటే ఏం చెప్పిందంటే, జై షానే స్వయంగా మా టీం యొక్క మేనేజర్ కి చెప్పారు, త్వరలోనే ప్రతీక రావల్కు వరల్డ్ కప్ మెడల్ అనేది ఇస్తామని ఆయనే చెప్పారు అని pratika rawal చెప్పింది అనమాట. అలాగే వరల్డ్ కప్ మెడల్ అనేది తనకి ఇవ్వకపోవడం తనకు ఎంత బాధ కలిగించిందో కూడా చెప్పింది. అలాగే ప్రధాని మోడీని కలిసినప్పుడు వేరే ప్లేయర్ యొక్క మెడల్ వేసుకున్నప్పుడు కూడా ఎంత బాధ కలిగిందో కూడా చెప్పింది. కాకపోతే ఇక మీదట బాధ ఉండదు, నాకంటూ నా సొంత వరల్డ్ కప్ మెడల్ అనేది రాబోతున్నది, జై షా త్వరలోనే పంపిస్తారు అని కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. అయితే జై షా మన ఇండియా వాడే కావడం, మన ఇండియాలో క్రికెట్కి ఎంత ఆదరణ ఉందో ఆయనకు తెలిసిందే. అటువంటి క్రికెట్ ఆదరణ ఉన్న ఒక దేశానికి సంబంధించిన ఒక ప్లేయరు అంత అద్భుతంగా ఆడింది, లీగ్ స్టేజ్ వరకు కూడా అంత అద్భుతంగా ఆడింది. team india కు సెకండ్ హైయెస్ట్ రన్ గెటరు, అట్నే ఈ వరల్డ్ కప్ మొత్తంలో ఫోర్త్ హైయెస్ట్ రన్ గెటరు. అటువంటి ఒక ప్లేయర్ ఇంజురీ కారణంగా సెమీఫైనల్స్, ఫైనల్స్ ఈ రెండు మ్యాచ్లు ఆడకపోతే ఆమెకు మెడల్ ఇవ్వకపోవడం అనేది ఎంత అన్యాయమో ఆయనకు తెలిసిందే. అందుకే ఇప్పుడు ఐసీసీ చైర్మన్ పదవిలో ఉన్న ఆయన ప్రతీకా రావల్కు మెడల్ అనేది ఇప్పించడం కోసం రూల్స్ ను కూడా సవరిస్తా ఉన్నారు. అయితే మనందరం చూస్తూనే ఉన్నాం, ఈ మధ్య ఐసీసీ రూల్స్ చాలా చేంజ్ అవుతా ఉన్నాయి. అయితే సమయాన్ని సందర్భాన్ని బట్టి ప్రతిదీ మారాలి కదా, అదే విధంగా ఐసీసీ రూల్స్ ను కూడా మారుస్తూ ఉన్నారనమాట. అందులో భాగంగానే ఇప్పుడు ప్రతీకా రావల్కు మెడల్ అనేది ఇవ్వబోతున్నారు రూల్స్ ను సవరించి. అయితే ఇప్పుడు ప్రతీకకు కనుక మెడల్ ఇస్తే ఇక మీదట ఏ ప్లేయర్ అయినా సరే, అంటే మెన్స్ టోర్నీలలో కానివ్వండి, ఉమెన్స్ టోర్నీలలో కానివ్వండి, ఇక మీదట భవిష్యత్తులో ఏ ప్లేయర్ అయినా 2-3 మ్యాచ్లు అంటే కొన్ని మ్యాచ్లు ఆడి వరల్డ్ కప్లలో ఆ తర్వాత ఇంజురీ కారణంగానా లేదా వేరే ఏ కారణంగానా జట్టు నుండి తప్పుకుంటే అతనికి కూడా ఖచ్చితంగా మెడల్ అనేది ఇస్తారు. దానికి పునాది అనేది ఇప్పుడే పడింది అన్నమాట ప్రతీకా రూపంలో. అయితే ఇప్పుడు ఐసీసీ తీసుకున్న ఈ నిర్ణయం, ఐసీసీ కూడా కాదు ముఖ్యంగా జై షా తీసుకున్న ఈ నిర్ణయం పైన మీరేమనుకుంటున్నారు, అంటే ప్రతీకాకు మెడల్ ఇవ్వాలనుకోవడం పైన మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసినా చెప్పండి.